హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu taste foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను వచ్చేసి సంక్రాంతి స్పెషల్ సకినాలు గారెలు అనేది చేసి చూపెడతానండి. ముందుగా వచ్చేసి సకినాలండి. ఈ సంక్రాంతి స్పెషల్ అని చెప్పుకోవచ్చు. 3 కిలోల వరకు నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. అందులో వచ్చేసి 2 కిలోలు పాతయి, 1 కిలో కొత్త బియ్యం తీసుకొని 3-4 సార్లు శుభ్రంగా కడుక్కొని 5 నుంచి 6 గంటల వరకు నానబెట్టుకున్నానండి. నీళ్లు కూడా మునిగే వరకు మనకి బియ్యం 3 ఇంచుల వరకు నీళ్లు పోసుకోవాలండి. పోసుకొని 6 గంటలైన తర్వాత వడగట్టుకొని పట్టించుకోవాలి మిల్లులో. పట్టించుకున్న తర్వాత అండి కిలోకి వచ్చేసి పావు కిలో నువ్వులు తీసుకున్నాను. అంటే 3 కిలోలకి ముప్పావు కిలో వరకు నువ్వులు, ఒక టీ గ్లాస్తో నిండుగా ఓమ తీసుకున్నాను. మీకు చూపించే విధంగా సాల్ట్ వచ్చేసి 3 సార్లు వేసానండి. 3 సార్లు 3 కిలోలకి అనేది నేను వేసి చూపెడుతున్నాను మీకు. పిండి ఉండలేకోకుండా మంచిగా కలుపుకోవాలండి. ఉప్పు అన్నీ మంచిగా పట్టేలా పిండి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. గబుక్కున గ్లాస్ అనేది ఒక పావు లీటరు నీళ్లు పడ్డా ఏం కాదండి. పిండి అనేది తర్వాత వాటర్ని పీల్చుకుంటుంది. ఈ సకినాలకు వచ్చేసండి మెయిన్ వచ్చేసి ఎన్ని వాటర్ పోసినా కూడా కొద్దిసేపటికి పీల్చుకుంటూనే ఉంటుంది. మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మంచిగా పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి, చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. మేము ముందుగా వచ్చేసండి గిన్నెలో కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ఇంకా వేరే గిన్నెలో కొన్ని వాటర్ పెట్టుకొని గౌరమ్మను పిండితో గౌరమ్మను చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ పెట్టి ఇలా సకినల్లా చుట్టుకోవాలండి. 3 లైన్స్ కానీ 4 లైన్స్ కానీ ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడ ఎండ్ చేసుకోవాలండి. చేతులతో ఒకటి బ్రొటన వేలు, ఒకటి చూపుడు వేలు, ఒకటి మధ్యలో వేలు అండి వచ్చేసి రౌండ్గా కదులుతూ ఉండాలి. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని బాగా వెడల్పు తీసుకోవద్దండి రౌండ్ వచ్చేసి, లేకపోతే పగిలిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా పిండిని వేళ్ళని కదుపుతూ సన్నగా పోగనేది రానివ్వాలండి. ఈ పిండికి వచ్చేసి సాగే గుణం ఉంటుందండి సకినాల పిండికి. ప్రత్యేకంగా సకినాలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయండి. సంక్రాంతి స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఈ తెలంగాణ ప్రాంతంలో సంక్రాంతి స్పెషల్గా చాలా బాగా కుదురుతాయండి. ఖచ్చితంగా చేస్తారు ప్రతి ఒక్కరూ సకినాలు. వేళ్ళని కలపాలండి, నేను చెప్పాను కదా, చూపుడు వేలు, బ్రొటన వేలు, మధ్యన వేలు అనేది కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ పిండి సాగుతూ ఉంటుందండి. దీని ప్రత్యేకత ఇదే. ఇవి కరకరలాడుతూ ఆయిల్ అనేది అసలు ఈ వంట వచ్చేసి సకినాల వంట వచ్చేసి ఆయిల్ అనేది అస్సలకే తీసుకోదండి. పిండి వంట వచ్చేసి నేను ఒక కిలోన్నర వరకు ఆయిల్ పోసుకున్నానంటే ఒక పావు కిలో కూడా, ఒక పావు కిలో ఏమి పీల్చుకుందోనండి ఈ 3 కిలోలు కాల్చేసరికి. నేనైతే స్టవ్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను.
వీళ్ళు మా కాలనీ వాళ్ళండి. 8 కిలోలైనా కానీ 5 కిలోలైనా కానీ చాలా తొందరగా చుట్టవచ్చు ఈ సకినాలు, చాలా ఈజీగా అయిపోతాయండి. ఇంకా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే చాలా ఈజీగా చేసి చుట్టిపోతారు. కొద్ది కాలుడు అనేది సకినాలు కాల్చుకోవడమే కొద్దిగా టైం తీసుకుంటుంది. మూడు లైన్స్ కానీ 4 లైన్స్ కానీ ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు కొద్దిగా ముందుకు పోనిచ్చి లైను కట్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పట్టుకొని చేసుకోవాలండి సకినాలు. చూసారు కదా, అలా కొద్ది కొద్దిగా పట్టుకొని వేళ్ళను కదుపుకుంటూ రౌండ్గా తిరగాలి. చూసారు కదా వేళ్ళు ఎలా కదులుతున్నాయో, అలా చేసుకోవాలి. నువ్వులు అనేది 3 కిలోలకు 4 కిలోలు కూడా పోసుకోవచ్చు. నేనైతే కిలోకి పావు కిలో పోసానండి. ఇది వచ్చేసి ఖమ్మం నుంచి ఇటు తొర్రూరు, వరంగల్, ఇంకా పైన ఇంకా డిస్టిక్స్ ఉన్నాయి కదండి, చాలా ప్రత్యేకంగా చేస్తారు. అక్కడి నుంచి సకినాలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఖమ్మం అవతల తెలియదండి, ఇటు వచ్చేసి అందరికీ తెలుసు. తెలంగాణ స్పెషల్ సకినాలు అని కూడా చెప్పుకోవచ్చు. ఫైనల్గా ఇది వచ్చేసి ఇసురు రోల్ అంటారండి. ఇది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పోస్తారు. చిన్నపిల్లలు ఉంటే మాత్రం స్లేట్ మోడల్లో కూడా వేస్తారండి ఇలానే. ఇవి వచ్చేసి ఫ్రై చేసినా కూడా అండి కొద్దిగా బ్రౌన్ కలర్ అనేది మందంగా పోసాం కాబట్టి కొద్దిగా బ్రౌన్ కలర్లో వస్తాయి. అలాగే ఇవి కూడా తింటే కరకరలాడుతూ ఉంటాయి, చాలా కరకరలాడుతూ వస్తాయండి. చాలా తక్కువ ఆయిల్ పీల్చుకునే పిండి వంట, కరకరలాడుతూ వస్తాయండి. కొన్ని పాత బియ్యం, కొన్ని కొత్త బియ్యం అనేవి పోసుకొని కలుపుకొని చేసుకున్నామంటే చాలా అద్భుతంగా వస్తాయి. నేను కిలోన్నర వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఇవి వచ్చేసి తీయటం అనేది నేను చూపెట్టలేకపోయాను. ఏం లేదండి, మనకి రైస్ కుక్కర్ ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్తో ఇంకా వేరే ప్లేట్ 2 పెట్టుకొని రైస్ కుక్కర్తో కొద్దిగా ఆరిన తర్వాత అవి సకినాలు పోసినవి ఇట్లా మంచిగా ఇట్లా కిందికి ఈక్వల్గా పట్టుకొని తీసి ప్లేట్ల మీద 4 4 అట్లా పెట్టుకోవాలండి. నేను వచ్చేసి 14 వరకు పెట్టాను. రైస్ కుక్కర్ ప్లేట్ లేదంటే మన ఇన్విటేషన్ పెళ్లి కార్డ్స్ ఉంటాయి కదా, ఆ కార్డ్స్తో కూడా తీసి ప్లేట్ మీద మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్క దాని మీద ఒకటి పెట్టి 4 కానీ 5 కానీ పెట్టుకొని ప్లేట్ని తీసుకొచ్చి ఆయిల్ వేడిన తర్వాత క్రాస్గా వదిలేయాలండి ఒక్కసారి మూకుల్లోకి. అలా వేయటం వల్ల సకినాలు కూడా మనకి విరిగిపోకోకుండా వస్తాయి. 2 నిమిషాలు అయిన తర్వాత విడదీసుకోవాలండి. ఆయిల్లో వేసిన తర్వాత విడదీసుకొని రెండు వైపులా కొద్దిగా లైట్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకొని, మీకు చూపించాను కదా ఐరన్ స్టిక్ పుల్ అనేది, దాంతో ఒక్కసారి తీసుకున్నామంటే అన్నీ ఒక్కసారి వచ్చేస్తాయండి. నేను మళ్ళీ అలా క్రాస్గా పెట్టి వేసుకోవాలండి. మూకుళ్ళో వేసుకోవాలి. ప్లేట్ క్రాస్ పెట్టి తీసిన సకినాలని మూకుళ్ళో వేసుకోవాలండి. ఫైనల్గా సకినాలను రెడీ అండి. చూసారు కదా, ఈ కలర్లో రావాలి. బాగా బాగా రెడ్గా ఇట్లా బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోకూడదు. 5 కిలోలకైతే 3.5 కిలోల వరకు పాత బియ్యం, కిలోన్నర కొత్త బియ్యం పోసుకోవాలి. 3 కిలోలు అయితే 2 కిలోల పాత బియ్యం, కిలో కొత్త బియ్యం పోసుకోవాలండి. నేను వచ్చేసి ఇవి గారెలు చూపెడుతున్నాను. 3 కిలోల వరకు నేను బియ్యం పిండి అనేది మెత్తగా పట్టించుకున్నానండి. 2 పార్ట్స్గా నేను డివైడ్ చేసుకున్నాను. కిలోన్నర కిలోన్నర. అర కిలో పల్లీలు, అర కిలో శనగపప్పు దేని దానికి నానబెట్టుకొని నేను పొద్దునే నానబెట్టుకున్నానండి. ప్రొద్దున 3 ఉల్లిపాయలు, ఒక 120 గ్రాములు వెల్లిపాయలు, 2 స్పూన్స్ వరకు జీలకర్ర, కొద్దిగా సాల్ట్, కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకున్నానండి. ఇవి వచ్చేసి ధనియాలు 2 స్పూన్స్ వరకు చేసుకొని ఇలా నేను చూపించిన విధంగా ఇట్లా ఆ చిన్న రోలు బండి ఉంది కదండి, దాంతో ఇట్లా చేస్తే దేని దానికి డివైడ్ అయిపోతుంది. చాలా బాగా టేస్ట్ తగులుతుందండి ధనియాలు వేసుకోవటం వల్ల. నేను ఇది కిలోన్నర, 3 కిలోలకి కిలోన్నర చూపెడుతున్నానండి. పల్లీలతో కొద్దిగా పసుపు వేసుకోవాలి. 2.5 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వెల్లిపాయ జీలకర్ర ముద్ద అనేది చూడండి, అది నేను సగం వేసుకున్నానండి. ఉల్లిగడ్డ కూడా వేయటం వల్ల కూడా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మెత్తబడవండి, అట్లా ఏముండదు. చూసారు కదా, ధనియాలు, నానబెట్టుకున్న అరకిలో పల్లీలు, ఒక 4 స్పూన్స్ వరకు మీరు తినగలిగేంత మాకు కారం అండి. కొన్ని నువ్వులు, ఒక హాఫ్ గ్లాస్ వరకు నువ్వులు వేసుకొని, ఉల్లాకండి పెద్ద కట్ట తెచ్చుకొని వేసుకోవచ్చు, పెద్ద కట్ట. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నాకు ఉల్లాకు అనేది నాకు మార్కెట్లో కూడా దొరకలేదు. నేనైతే కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని కొద్దిగా మా చెట్లకు వెళ్ళిన ఉల్లాకు వేసుకొని నీళ్ళు వేడి చేసుకొని, నేను కిలోన్నరకు వచ్చేసి నీళ్ళు బాగా మసిలిన తర్వాత కిలోన్నరకు వచ్చేసి హాఫ్ లీటర్ వరకే పోసుకున్నానండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. పిండి మొత్తం మెత్తగా కలుపుకోకూడదు, ఈ విధంగా కలుపుకోవాలి అంతే. తర్వాత మనకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చేసేటప్పుడు వేరే బేషన్లు వేసుకుని మెత్తగా కలుపుకొని, ఈ చేతి మడం ఉంటుంది కదా, దాంతో కలుపుకొని మనం అప్పాలనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను ఇంకొక కిలోన్నర శనగపప్పుతో చూపెడుతున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని మిగిలిన వెల్లిపాయ ముద్ద అండి, 2 భాగాలుగా డివైడ్ చేసాం కదా, వెల్లిపాయ ముద్ద, కొన్ని ధనియాలు, మీకు చూపించిన విధంగా కారం అండి 3 స్పూన్స్ వరకు వేసుకున్నాను. నానబెట్టుకున్న శనగపప్పు అరకిలో వరకు వేసుకున్నాను. ధనియాలండి, ధనియాలు, కొద్దిగా నువ్వులు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. వెల్లిపాయ ముద్ద ఇవన్నీ మంచిగా కలవాలండి. అలా కలవటం వల్ల కొత్తిమీర మంచి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వెల్లిపాయ ముద్ద కూడా మంచిగా కలుపుకోవాలి, అన్నీ బాగా కలుపుకోవాలండి.
ఫస్టే వేడి నీళ్ళు పోసుకోవద్దండి పిండిలో. పోసుకున్న తర్వాత ఏంటంటే బాగా ఇట్లా జిగుటు అనేది స్టిక్కీగా వస్తుంది, అట్లా పోసుకోవద్దు. ఇవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత కొత్తిమీరతో కూడా కొన్ని నీళ్ళు ఉంటాయి కాబట్టి లాస్ట్కి వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. నేనైతే మసిలిన నీళ్ళు పోసాను వేడి వేడి. సో స్పూన్తో కలుపుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా చూసుకుంటూ మీకు ఇంతకుముందు చూపించాను చూడండి, బాగా ఇట్లా మనం గోధుమ పిండి మనం చపాతీ గిట్ట చేస్తాం కదా, మొత్తం తడపొద్దు. మంచి కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని పొడి పొడిగా కలుపుకొని మంచిగా పిండి కలవాలి, చాలా బాగా వస్తాయండి. ఈ బియ్యం వచ్చేసి నేను ఫ్యాన్ గాల్లోనే వెంటనే కడిగేసి 5 రోజుల వరకు ఫ్యాన్ గాల్లోనే నేను ఆరబెట్టుకున్నాను. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మళ్ళీ పిండిని కలుపుకొని, చూసారు కదా ప్రెస్ పై కవర్ ఉంటుంది కదండి, మనకి కవర్స్ ఉంటాయి కదా, కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసేసి ప్రెస్తో ఒత్తిన తర్వాత మనం చేతులతో కూడా ఒత్తుకుంటే పలుచగా వస్తాయి. చేతులతో ఒత్తిన టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. మధ్యలో రౌండ్ చేసుకొని ఈ కడిగి ఆరబోసిన బియ్యం అండి 5 రోజుల వరకు ఆరబోసాను ఫ్యాన్ గాల్లోనే. కేవలం అప్పు అనేది చేసే గారెలు అనేవి చాలా పలచగా వస్తాయండి రేకుల్లా. ప్రత్యేకత ఇదేనండి కడిగి ఆరబోయటం వల్ల. నేనైతే ప్రెస్ మీద చూపెడుతున్నాను అంతేనండి. వేళ్ళతో ఇలా ప్రెస్తో అన్న తర్వాత వేళ్ళతో ఇలా అన్నామంటే పిండి అనేది చాలా బాగా సాగుతుంది రబ్బర్లా. మీరు ఒక్కసారి కడిగి ఆరబోసుకోండి బియ్యాన్ని ఒక 5 రోజుల వరకు. ఒక్కసారి ఒక 5 కిలోలు కానివ్వండి, ఒక్కసారి ఆరబోసుకొని ఒక 5-6 రోజులకు ఫ్యాన్ గాల్లోనే మీరు పిండి పట్టించుకోండి, ఎంత బాగా వస్తుందో. కారపూస అయినా కానివ్వండి, గారెలు కానివ్వండి, చాలా బాగా వస్తాయి. దాని మీద డస్ట్ కూడా పోతుందండి ఇలా చేయటం వల్ల. మనం పలసగా ఎట్లా అంటే ఇంకా ఓపిక ఉండాలి కానీ ఇంకా పలసగా వస్తాయండి. నేను 3 కిలోలు కాబట్టి నేను ఇంకా ఆంటీ గారు ఇద్దరమే చేసాము. అలా హోల్ పెట్టుకొని పలసగా చేసుకోవాలండి. ఇది తెలంగాణ అప్పలని కూడా అనొచ్చండి. చాలా పెద్దగా చేసుకుంటాం మేము. నాకైతే ఉల్లాకు దొరకలేదు, మొత్తం ఉల్లాగని ఇంకా కొత్తిమీర వేసేది ఉండే, నాకు ఉల్లాకు దొరకలేదు. కొద్ది కొత్తిమీర అంటే పావు కిలో తెచ్చాను నేను. వేసుకొని 1.5 కిలోన్నర వరకు ఆయిల్ పోసుకొని కొద్దిసేపట్లో అయిపోద్దండి. పెద్ద స్టవ్ పెట్టాను, కొద్దిసేపట్లో గారెలు అనేది రెడీ అయిపోతాయి. ఇవి మీకు నేను పల్లీలతో పప్పుతో చూపెడుతున్నా, కొన్ని పప్పుతో కొన్ని పల్లీలతో చూపెడుతున్నానండి. చూసారు కదా మీకు కలరు ఎంత క్రిస్పీగా వచ్చాయో మీకు అర్థమవుతుంది. చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు ఇలా ట్రై చేయండి. ఇంకా మనకి గారెల్లో బొబ్బరి పప్పు అని దొరుకుతుంది సన్నడిది, అచ్చం దాంతోనే చేస్తారు, అవి కూడా బాగుంటాయండి. చాలా చిన్నగా ఉంటుంది, ప్రత్యేకంగా గారెలకే అమ్ముతారు పప్పు, బొబ్బరి పప్పు. నేనైతే కొద్ది శనగపప్పుతో కొన్ని పల్లీలతో చేశాను. అప్పు అనేది అసలు కింద నుంచి వదిలిపెట్టాలి, తొందరగా వేడవుతుందండి. చూసారు కదా, 3 కిలోల గారెలు 3 కిలోల సకినాలు అనేది కూడా నేను మీకు చూపెడుతున్నాను. సకినాలు అనేది చాలా ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుందండి, కరకరలాడుతూ ఉంటుంది.
చాలా ప్రత్యేకంగా కుదురుతాయండి సకినాలు వచ్చేసి, చాలా ప్రత్యేకంగా కుదురుతాయి. ఫైనల్గా పల్లీలతో చేసిన గారెలు చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, మీకు అర్థమయ్యే ఉండొచ్చు. నేను మీకు కట్ చేసి చూపించాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. పల్లీలతో అండి, నేను అచ్చం పల్లీలు పోసాను. మాకు పల్లీలతో అంటే చాలా బాగా ఇష్టం. చూసారుగా పొంగింది చూసారా? బియ్యం కడుక్కోవటం వల్ల పొంగుతాయండి అప్పలు. ఇవి శనగపప్పుతో చేసినవి చూసారు కదా. పప్పు కూడా ఒక 4 గంటల పాటు పొద్దున్నే నానబెట్టుకున్నామంటే పల్లీలు కూడా ఊడిపోవండి. పల్లీలు కానీ పప్పు కానీ ఊడిపోవండి. చాలా బాగా అప్పకి ఊడిపోవు, ఈ గారెలకే పట్టుకుంటాయి. తప్పక ట్రై చేయండి. సంక్రాంతి స్పెషల్ నేను చేసిన సకినాలు గారెలండి. Thank you so much.